కాబోయి శ్రీవారికి ప్రేమతో రాసి పంపుతున్న ప్రియ రాగాల ఈ లేఖ. మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసి, నిన్ను చూసినాక నిదురైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని బిగి కౌగిట హాయిగా కరిగేది ఈనాడని అంటూ మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే. Yes, you are my dream girl. నా కళ్ళ ముందుంది. అద్భుతం, అవును అద్భుతం. మన కలయిక అద్భుతం. ఈ కలయిక ఇలాగే ఉండాలి. Promise, promise. గుమ్ తన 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 గుమ్ తన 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 తన. నిన్ను చూడందే పదే పదే పడే యాతన, తోట పూలన్నీ కని విని పడేను వేదన, నువ్వు రాకుంటే మహాశయ మదే ఆగునా, పూల తీగలతో పడే ఊరే నాకింక వేదన, చూసే కన్నుల ఆరాటం రాసే చేసిక మోమాటం, తలచి వలచి పిలిచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న నా మనసుని అలుసుగా చూడకని అంటూ మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసి. తన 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 గుమ్ తన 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 తన. పెళ్లి చూపుల్లో నిలిసిన కదేమిటో మరి, జ్ఞాపకాలలో చవేసిన జవాబును అని, సంద పొద్దుల్లా ప్రతి క్షణం యుగాలైలా, నీటి కన్నుల్లా నిరీక్షణం నిరాశ కాదని, తప్పులు రాస్తే మన్నించు, తప్పక దర్శనమిప్పించు, ఎదుటో నుదుటో ఎచటో మజిలీ నీ పేద ప్రాణం నిలుపుకున్న మా మనవిని విని దయ చేయమని అంటూ మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగి, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసి, సపమని పగాగా మరి సాస నిసరి సరి మా, సపమని పగా మారి రాస నిసరి సిరిసి మా.